శుభోదయం, అందరికీ నమస్కారం. తెలుగు భాషను తలుచుకుంటే మనసు పులకరిస్తుంది. మాతృభాషతోనే ఆత్మ సాక్షాత్కారం, వాచక ప్రత్యక్ష దీక్ష దక్షత శిక్షాత్కారం గోచరమవుతుంది. తెలుగు భాషని తరచి తరచి పరిశోధిస్తే అనేక విషయాలు, మానవతా విలువలు, సార్థకత మనుగడలు, విభిన్న భక్తితత్వాలు, అంతిమ మోక్ష మార్గాలు అవగతమవుతాయి. తలపు తెగింపుతో జనుల ధ్యానము యోగము ఆత్మదర్శనల్ తలపు వచింపు వాక్కు సుధధార ప్రవాహపు మాతృభాషలో తలపులు మూయగా తలుపు దర్శన హంసుధవాక్కు తీయగన్ పలుకు తలంప సాధనము అక్షయ మోక్ష విచక్షణాయుతామలుపుకు మాతృ తెలుగు మహిమాన్విత మార్గము మోక్షప్రాప్తికిన్. మానవ జీవిత మనుగడకు మాతృభాష అత్యంత కీలకం. తలపులతో తెగింపు చేసుకొనుటయే ధ్యానము, అది ఏ ఆత్మసాక్షాత్కారము. తలపులను వాక్కుతో వచింపజేసి మనుగడను కనుగొనుటయే దీక్షా దక్షత శిక్షాత్కారము. ఆ తలపుల తలుపులు తీయగా వెలువడే సుధామృత వాక్ సరస్వతి మాతృభాషలో గోచరించి మనకు జీవిత మార్గము చూపి చతుర్విధ ఫల పురుషార్థములను ప్రాప్తింపజేసి అంతిమముగా మోక్ష మార్గమును చూపును. అది ఏ భాషా సరస్వతి మానవ జాతికి అంతర్ముఖంగా ఆత్మదర్శన, బహిర్ముఖంగా చతుర్విధ పురుషార్థ సాధనమునకు అందజేయు మహత్తర జీవన సోపానములు. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు భాషా సరస్వతికి జై జై జై. ధన్యవాదాలు.